మార్చేది ధ్యానం, లోలోని దివ్య శక్తిని చూపేది ధ్యానం, పరమతత్వము తెలుపు యోగము Patriji ధ్యానం, గురువు తానై జనుల నడిపెను Patriji మా.
చెప్పండి, జగత్ కి, శాకాహార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి.
సామాన్యుని మహాజ్ఞానిగా మార్చేది ధ్యానం, లోలోని దివ్య శక్తిని చూపేది ధ్యానం, పరమతత్వము తెలుపు యోగము Patriji ధ్యానం, గురువు తానై జనుల నడిపెను Patriji మా.
చెప్పండి, జగత్ కి, శాకాహార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి జై హో Patriji. అమ్మ వన్నద్దులేమ్మా, ఏమొద్దు. ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్స్, మనం ఇప్పుడు కోనసీమ జిల్లా సోమేశ్వరంలో ఉన్నాము. అదే sidhartha pyramid పెదకాపు గారు, అలాగే వాళ్ళ ధర్మపత్ని బేబీ గారు. మళ్ళీ ఇలా వీళ్ళకి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. సో మరి ధ్యాన జీవితమే ధన్య జీవితం అనేటువంటి కాన్సెప్ట్తోనే వీళ్ళంతా కూడా పైన pyramid కట్టేశారు. మరి అందరికీ dhyanam చెప్తున్నారు, క్లాసులు పెట్టిస్తున్నారు, క్లాసులు చెప్తారు కదా మేడం వెళ్ళేసి ఎంతమంది dhyanam చెప్పారు. సో ఇలా జీవితం ఎంతోమంది pyramid మాస్టర్లు గడుపుతూ మరి Patriji మార్గంలో మనం అంతా నడుస్తున్నాం. ఇదంతా కూడా Patriji గారు మనకి ఇచ్చినటువంటి భాగ్యము. ఎవరికి ఏమి ఇయ్యాలో ఏమి ఇయ్యాలో తెలియదు మనకి. ఏమి ఇచ్చినా కూడా మనకి అక్కడి నుంచి మనకి ప్రెజర్సే వస్తాయి, విమర్శలే వస్తాయి. సో ఈరోజు ఈ భాగ్యం అంటే విమర్శలు లేనటువంటిది ఏదైతే ఇస్తున్నామంటే అది ధ్యానము జ్ఞానము మాత్రమే. సో మరి ఇది జీవితంలో మనకి ఒక మలుపు, మరి ఒక ఒక పెద్ద మలుపు ఇది. ఆ భాగ్యాన్ని మనకు కలిగించిన వ్యక్తి Patriji గారు. సో ఆయన ఏదైతే పొందారో, మనకి ఏదైతే ఇచ్చారో దాన్ని తిరిగి అందరికీ పంచమనే ఆయన ఉద్దేశం. ఆ ఉద్దేశంగానే మనం ఈరోజు అంతా వర్క్ చేస్తున్నాం. సో Patriji గారి ఆశయం ఏంటంటే ఆయన చెప్పడం కాదు, అందరితో చెప్పించారు, అందరితో చేయించారు.
సో ఇప్పుడు కూడా మనం కూడా Patriji గారి బాటలోనే వెళ్తున్నాం, మనం చేస్తున్నాం, మనం కూడా చేయిస్తూ ఉన్నాం. సో మనకి ఆయన పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం కర్నూలు జిల్లాలో ఆరు మందితో మొదలుపెట్టినటువంటి ఈ యొక్క pyramid spiritual society, Kurnool pyramid spiritual society ఈరోజు లక్షలాది మంది ధ్యానులు, వేలాది పిరమిడ్లు ప్రపంచవ్యాప్తంగా వెలిశాయి. మరి ఎంత ఎలా చేశాడు ఆయన తిరుగుతుంటే మాకే ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ పిరమిడ్స్ మనం వచ్చేది ఒక pyramid, రెండు పిరమిడ్లు వెళ్తున్నారు సార్, ఇవన్నీ లేవంటే ఎక్కడెక్కడ Patriji సారు, ఎక్కడ పిరమిడ్లు అర్థమే కాని పరిస్థితి అయిపోయింది ఈరోజు. సో ఆయన అంత చేశాడు, కానీ మనం చేయాల్సింది కూడా మన ఇంకా బాధ్యత చెప్పిపోయాడు. మీరు చేయాలి, నెక్స్ట్ మీరే, నా పని అయిపోయింది, ఇక మీరు చేయాల్సింది నేను చెప్పాల్సింది చెప్పాను, చేయాల్సింది చేశాను, ఇక మీరు చేయాల్సింది మాత్రం మిగిలిందని చెప్పేసి మనకు ఆయన చెప్పడంతో మరి మనమంతా కూడా ఆయన యొక్క వారసత్వం వారసత్వాన్ని తీసుకొని ఆయన యొక్క బాధ్యతలను మన భుజస్కంధాల వేసుకు పైన వేసుకొని మనమంతా మళ్ళీ కార్యక్రమం చేయడానికి సిద్ధమవుతున్నాం, చేస్తూ ఉన్నాం. ఆయన లేరు అనే ఉద్దేశం మనకి ఎప్పుడూ లేదు. ఆయన ఉన్నారు అనే మన లోపలే ఉన్నారు, జ్యోతి రూపంలో ఉన్నారు, మన లోపలే ఉన్నారు అనేది కాన్సెప్ట్తో వెళ్తున్నాం. సో అదేవిధంగా ఆయన ఇలాంటి ప్రోగ్రామ్ చేశాడంటే ప్రతి సంవత్సరము ధ్యాన మహాయాగాలు నిర్వహించి ఆయన ఈరోజు ఇంత స్థితికి తీసుకొచ్చాడు ఈ యొక్క సొసైటీని. మరి అదే ధ్యాన మహాయాగాల్ని ప్రోత్సహించవలసిన బాధ్యత ప్రతి pyramid మాస్టర్ పైన, భుజస్కంధాల పైన ఉంటుంది. మనం ఊరే చేస్తాం, కానీ ధ్యాన మహాయాగాలు జరిగినప్పుడు ప్రపంచవ్యాప్తం అవుతుంది అది. సో కాబట్టి ఈ యొక్క ధ్యాన మహాయాగంని స్వయంగా Patriji గారే మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని చైతన్యపరిచి యాగానికి ఆహ్వానిస్తూ ఉన్నారు. సో కాబట్టి మీరందరూ ఆయన మాట మేరకు ధ్యాన మహాయాగానికి అందరూ రావాలి, తరలి రావాలి, కొత్త వాళ్ళని పిలుచుకురావాలి, ఇంటి పక్క వాళ్ళని, తర్వాత బంధువుల్ని, అలాగే శ్రేయోభిలాషుల్ని అందరినీ కూడా మనం ధ్యాన మహాయాగానికి పిలవాలి. Number one. Number two ఏంటంటే Patriji గారు ధ్యాన మహాయాగంలో ఆయన ఒకటి చెప్తారు, ఏంటయ్యా అంటే ప్రతి ఒక్కరూ అందులో భాగస్వాములు కావాలి, భోజనంలో అందరూ కూడా భాగస్వాములు కావాలి. అక్కడ పెట్టే యోగులు, ధ్యానులు ఎంతో మంది వస్తారు, వాళ్ళందరికీ భోజనం పెట్టడం వల్ల వాళ్ళు ఎవరైతే భోజనానికి అందులో భాగస్వాములు అవుతారో వాళ్ళందరికీ కూడా ధ్యానులుగా, యోగులుగా మారిపోతారు. అలాగే మనమంతా మారాం. ఇక నెక్స్ట్ అక్కడికి వచ్చి ఎవరైనా భోజనం చేశారనుకోండి, వాళ్ళు ఆ శాకాహారం తిని మాంసాహారాన్ని వదిలే వాళ్ళు చాలా మంది ఉన్నారు, మారిపోయారు కూడా. కాబట్టి మనం పిలుచుకురావాలి, భోజనంలో భాగస్వాములు చేయాలి. దానికి ఇంకో మార్గం ఏంటంటే one pyramid master one book అని మనం కాన్సెప్ట్ పెట్టుకున్నాం ఇప్పుడు ఈ యాగంలో. సో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పుస్తకాన్ని తీసుకొని ఇరవై మంది, దాంట్లో ఇరవై పేజీలు ఉంటాయి, ఇరవై మందిని మనం అందరం రాపించామనుకోండి, ఇరవై మందిని మీరు భాగస్వాములు చేసిన వాళ్ళు అవుతారు. మనము భాగస్వాములు అవుతాము, వాళ్ళు కూడా. మనకు డబ్బు లెక్క కాదు, మెంబర్స్ లెక్క.
ధ్యానులు కావాలి. ఎంత అమౌంట్ కాదు, లక్ష రూపాయలు ఇచ్చినది కాదు సమస్య, వంద రూపాయలు ఇచ్చినా ఇరవై పేజీల్లో ఇరవై మంది చాలు. కానీ ఆ విధంగా మనం ప్రతి యాగంలో వాళ్ళు ఎంత ఇచ్చినా పర్లే, ఇరవై వంద ఇచ్చిన పర్లే, యాభై ఇచ్చిన పర్లే, వెయ్యి ఇచ్చిన పర్లే, కానీ భాగస్వామ్యులు ప్రతి ఒక్కరిని చేయాలని, అలాగే చేస్తూ అందరినీ ధ్యాన మహాయాగానికి పిలుచుకు రావాలని, అందరినీ ప్రోత్సహించాలని, మీరంతా వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. Thank you. మీ పేరు, ఊరు ఫస్ట్.
నా పేరు బేబీ, మాది సోమేశ్వర గ్రామం, కోనసీమ జిల్లా. మా ఇంటి పైన pyramid ఉంది, సిద్ధార్థ pyramid ధ్యాన కేంద్రం. వీళ్ళంతా కూడా రోజు వచ్చి మెడిటేషన్ చేసుకుని ఎంతో అద్భుతంగా ఆత్మజ్ఞానాన్ని పొందుతున్నారు. ఎంతటి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించిన జగద్గురు బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారికి వేల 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 ధన్యవాదాలు. సారు ఈ అద్భుతమైన ఈ ధ్యానాన్ని ఇలా అందివ్వకపోతే మేము ఈ రోజులే ఉండము. అంత అధ్వాన స్థితిలో ఉన్నవాళ్ళు ఇప్పుడు dhyanam చేసిన తర్వాత ఎంతో ఆనందంగా, ఎంతో స్వేచ్ఛగా, ఎంతో అద్భుతమైన ఆనందానుభూతులను పొందుతున్నాం. dhyanam చేస్తే సార్ చెప్పారు, dhyanam భోగము వైభోగము అని చెప్పారు. ఈ రెండు కూడా మేము అద్భుతంగా పొందుతున్నాము. ప్రతి ఒక్కరికి కూడా ఈ ధ్యానాన్ని అందించి ఇంకా ఇంకా నా వంతు సా సార ఆశయం ఏదైతే ఉందో అందులో ఆశయ సార ఆశయంలో భాగంగా నేను ఇంకా వర్క్ చేయాలి అని అనుకుంటున్నాను. సార్ ఇచ్చిన ఈ చైతన్యంతో ఇంకా ఇంకా ఎదరికెళ్ళి ఇంకా వర్క్ చేయాలని నా ఆశయం.
యాగం యాగం యాగం
ధ్యాన మహాయాగానికి ప్రతి ఒక్కళ్ళం కూడా వస్తాము. ఆల్రెడీ బుక్స్ తీసుకున్నాము, డొనేషన్లు కలెక్ట్ చేస్తున్నాము. ఎప్పుడు కూడా ప్రతి దానికి కూడా మేము ఎంతో అద్భుతంగా వర్క్ చేస్తారు మా టీం అంతా కూడాను. చాలా చాలా ధన్యవాదాలు. ఎంత అద్భుతమైన ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన జగద్గురు బ్రహ్మర్షి పత్రీజీ గారికి, పత్రికా మేడంకి thank you, thank you, thank you.
మా సోమేశ్వరం అండి, కోనసీమ. నా పేరు స- ఓకే సార్.
రైట్, మైక్ దగ్గర.
నా పేరు సత్య అండి. మా సోమేశ్వరం, కోనసీమ జిల్లా అండి. మా అత్తయ్య గారు మావయ్య గారి ద్వారా నేను ధ్యానంలోకి వచ్చానండి. తన తండ్రి సమానుడైన గురువుగారైన బ్రహ్మర్షి ప్రతి పితామహ Patriji గారికి నా కృతజ్ఞతలండి. dhyanam చేస్తే ఏదో వస్తుంది అది ఇది అంటారండి. కానీ ఈ సంసార జీవితంలో ఇంక ఉన్న ఒడిదుడుకుల్లో అది చాలా రిలాక్సేషన్ ఇస్తుందండి. చాలా ఇంకా మైండ్ పీస్ఫుల్నెస్ అండి. ఏమో వస్తాయి ఎలాగెలా అంటారండి. అవి ఎలాగున్నా కానీ ఈ dhyanam చేస్తే అమోఘమైన అద్భుతమైన ఆనందాన్ని ఇస్తుందండి. నేను నాకు పెళ్ళికి ముందు తెలియదండి ఇదంతా ఏమిని. అత్తయ్య గారు మావయ్య గారి దగ్గరగానే వచ్చానండి. చాలా బాగుందండి. ఇప్పుడు కొంచెం ఈ ఆహా.
యాగం యాగంకి వచ్చారా? యాగంకి ఎప్పుడైనా వచ్చారా?
రాలేదండి, పిల్లాడు వాడు చిన్నవాడు అని ఇంకా కొంచెం ఇబ్బందిగా.
అదే ఇప్పుడు వస్తున్నారా?
ట్రై చేస్తాను సార్, మ్యాక్సిమం ట్రై చేస్తానండి, రావడానికే చూస్తున్నానండి.
రావాలి సరే. Okay
Thank you sir, thank you sir.
okay. ఇంకా?
Very good, very good.
ఇంకా
అండి, మేము మాచవరం పడాల అమ్మిరెడ్డి గారు, లక్ష్మీ గారి ద్వారాగా మేము ఈ జ్ఞాన మార్గంలోకి వచ్చాం. ఈ జ్ఞాన మార్గం మాకు ఎంతో ఆనందాన్ని, ఎంతో అద్భుతమైన శక్తిని ప్రసాదిస్తుంది. ఈ ధ్యానం అంటే ఇప్పుడు ఎన్నెన్నో చెప్పినా కానీ మాకు ఒక శక్తిని ప్రసాదిస్తుంది ధ్యానం అంటేనే. ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని నష్టాల్లో ఉన్నా మాకు ఈ ధ్యానం వల్ల అన్నీ మర్చిపోయి చాలా రిలాక్స్డ్గా ఉంటాం. మాకు ఈ జ్ఞాన మార్గాన్ని ప్రసాదించిన మాకు గురుదేవులు, సోదర సమానులు అయిన పడాల అమ్మిరెడ్డి గారికి, లక్ష్మీ మేడం గారికి స్వర్గస్థులై ఉన్నారు. వారికి ఎప్పుడూ కూడా ప్రతిరోజు కూడా వారిని ఇద్దరిని కూడా మేము అలా తలుసుకుంటూ ఉంటాం. ఈ జ్ఞాన మార్గంలో లేక రాకపోయిన క్షణంలో అయితే ఎన్నెన్నో కష్టాలు కానీ నష్టాలు, ఇప్పుడైనా కష్టాలు నష్టాలు ఉన్నాయి, ఉన్నా అది మాకు కష్టమని కానీ నష్టమని కానీ మాకు అనిపించదు. గతంలో అయితే ఏమి కష్టం వచ్చినా ఏమి నష్టం జరిగినా ఎంతో విలవలాడిపోయి ఎంతో బాధపడుతూ ఉండేవాళ్ళు. ఇవన్నీ కూడా ఇప్పుడు మాకు ఏది కూడా కష్టమని అనిపించదు. ఎంతో అద్భుతమైన మార్గాన్ని ప్రసాదించిన ఆ బ్రహ్మర్షి Patriji గారికి శతకోటి వందనములు తెలియజేస్తూ ఇంతటి
ఈరోజు చైతన్య జ్యోతి ఇక్కడికి వచ్చింది.
ఈ ఈ రోజు ఈ చైతన్య జ్యోతి ఇక్కడికి వచ్చింది కాబట్టి మమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చారు. ఈ ఎక్కడి నుంచి మా అనుభూతి చాలా అద్భుతంగా ఉంది.
మీ అనుభూతి?
మేము ఇక్కడ ధ్యానంలో కూర్చోబెట్టి ఐదు నిమిషాలు ధ్యానంలో ఉన్నా కూడా మాకు ఎంతో శక్తిని ప్రసాదించింది. ఇక్కడికి వచ్చిన మాస్టర్ అందరికీ కూడా ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.